Hi friends, welcome to our channel Swathiram at official. ఈరోజు మనం హనుమంతుని చరిత్ర గురించి తెలుసుకుందామండి. శ్రీమ శ్రీ హనుమంతుని జన్మస్థలము పంపాక్షేత్ర కిష్కింద. జననం మారుతి చైత్ర శుక్ల పూర్ణిమ కిష్కింద. నివాస ప్రాంతం కిష్కింద. ఇతర పేర్లు హనుమ, వాయుపుత్రుడు, అంజనీపుత్రుడు, బజరంగి, కేసరి నందన, పవనతనయ. వృత్తి అష్టసిద్ధులు, వా వ్యాకరణ పండితుడు శ్రీరామబంటు. ప్రసిద్ధి శ్రీరామబంటు. తండ్రి కేసరి వాయుదేవుని అనుగ్రహము. తల్లి అంజనాదేవి. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాయతగా, రక్షకునిగా హిందూ మతములో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని గుడి లేదా విగ్రహం లేని ఊరు అరుదు. హనుమంతునికి బాల్యమున అంజనాదేవి పెట్టిన పేరు సుందర. సుందర పేరుకు అర్థం అందమైన పుంజికాస్థల అనే అప్సరస అంజన అనే వానర కాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. కేసరి అనే అతను చాలా బలవంతుడు. అతను మాల్యవంతమనే పర్వతం మీద ఉండేవాడు. మాల్యవంతం అక్కడ ఉన్న పర్వతాలు అన్నింటిలోనూ శ్రేష్టమైనది. సంబసాంధ్రుడనగనే ఒక రాక్షసుడు యజ్ఞరాగాలకు భంగం చేస్తూ దేవఋషులను హింసించేవాడు. దేవఋషులు బలవంతుడిగా పేరుపడ్డ కేసరి పిలిచి సంబసాదుని చంపమని ఆజ్ఞాపిస్తారు. మునుల కోరికపై సంబసాదునితో యుద్ధం చేసి అతన్ని నిర్జించి దేవఋషులకు పీడ తొలగిస్తాడు. సజ్జన స్వభావం గల అతనికి అంజని అనే భార్య ఉంది. వారు సంతానము కొరకు భక్తితో శివుని ఆరాధించిరి. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపములో అంజనా కొసగెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందడునని వాయుదేవుని అనుగ్రహముతో జన్మించినందున వాయుసుతుడని కూడా ప్రసిద్ధుడయ్యెను. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుడిని అంజనీపుత్రుడు కనుక ఆంజనేయుడని పిలిచేవారు. జన్మత బలసంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒకమారు ఉదయించుచున్న సూర్యబింబమును చూచి పండు అనుకుని తినుటకు ఆకాశమున ఎగిరెను. అప్పుడు జరిగిన సంఘటనలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుని దవడ హనుమపై కొట్టెను. అలా కొట్టడం వల్ల ఆ బాలునికి దవడకు చొట్టపడినది. చొట్టపడిన దవడ కలిగిన వాడవడం చేత హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బ తిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచటం మానివేశాడు. అప్పుడు బ్రహ్మది దేవలు దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుని శాంతింపజేశారు. ఆ తరువాత అధికంగా అల్లరి చేసే హనుమంతుని మునులు శపించడం వలన అతని శక్తి అతనికి తెలియకుండా అయిపోయి అయింది.
వానరి జాతి. ప్రాచీన కాలంలో ఒక వానరి జాతి ఉండేది. ఆ వానరి జాతి వారు మనుషుల్లో గాని నాగరికత కలిగి పట్టణాల్లో జీవించేవారు. పెళ్లిళ్ళు చేసుకొని సంసారం కొనసాగించేవారు. వారిలో కొందరు వేదాలు పురాణాలు చదువుకున్న మహాపండితులు కూడా ఉండేవారు. మనుషులకు మించిన శక్తియుక్తులు వారి సొంతం. వారికి ప్రత్యేకత ఏమిటంటే వెనక ఒక తోక ఉండేది. సభ్యత సంస్కారం కలిగిన వానరులకు ఒక రాజు కూడా ఉండేవాడు. అంటే పేరుకు వానరులైన మేధలో మనుషులకు తీసిపోని జాతి అది. హిందూ మతంలో ప్రాముఖ్యత. హిందూ మతంలో హనుమంతునికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుని జయించడం చాలా కష్టం అయ్యేది. హిందువులు ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. వివిధ గాథలు. హనుమంతుని జీవితం గురించి వివిధ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ప్రధానంగా రామాయణంలో హనుమంతుడు శ్రీమన్ను శ్రీరాముని బంటుగానే ప్రస్తావింపబడింది. కొన్ని పురాణాలు, ఉపనిషత్తులు, సాంప్రదాయ గాథలతో మరికొన్ని విషయాలు, కథలు ఉన్నాయి. ఇక జానపద సాహిత్యంలోనూ వివిధ స్థల పురాణాల్లోనూ కొల్లలుగా గాథలున్నాయి. ఈ వ్యాసంలో ప్రధానంగా వాల్మీకి రామాయణం ఇతివృత్తమైన గాథ క్లుప్తంగా ఇవ్వబడింది. వజ్రఘాతం. ఆంజనేయుడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఒంటరిగా నిద్రపోతున్న ఆంజనేయుడిని ఇంటి వద్ద వదిలిపెట్టి పళ్ళు తీసుకుని రావడానికి అడవికి వెళుతుంది. అతని తల్లి ఆకలి వేసి మెలకువ వచ్చిన ఆంజనేయుడు కళ్ళు తెరిచి తెరిచేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని బింబాన్ని చూసి పండుగ భ్రమించి పట్టుకు తినడానికి ఒకసారి ఆకాశంపైకి ఎగురుతాడు. రివ్వుమని వాయు మనోవేగాలతో సూర్యుడి వైపు దూసుకుపోతున్న ఆ బాలుణ్ణి దేవతలు, మునులు, రాక్షసులు ఆశ్చర్యంగా చూడసాగారు. మహాశక్తివంతుడైన ఆంజనేయుడు సూర్యుడి వలన వేడి తగలకుండా వాయువు అతని చుట్టూ చల్లబరుస్తుంది. సూర్యుడు కూడా ఒక్కసారిగా తన వైపు దూసుకెళ్తున్న పిల్లవాడిని గమనించి పెద్దవాడైన తరువాత అనేక ఘనకార్యాలు చేసే మహాత్తర వీరుడిగా గుర్తించి అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కారణం వల్ల సూర్యుడి పట్టుకోవడానికి రాహు వేగంగా సమీపిస్తున్నాడు. అతని అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలపోయాడు. ఆంజనేయుడు రాహువుకి మరో రాహువులాగా కనపడ్డాడు. వెంటనే ఇంద్రుడి వద్దకు వెళ్ళి తాను చూసింది చెప్పాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతం ఎక్కి వజ్రాయుధం తీసుకొని రాహువుతో వచ్చి నిరూపమాన వేగంతో పోతున్న ఆంజనేయుని చూశాడు. వేగంగా వెడుతున్న ఆంజనేయును ఐరావతం తెల్లగా ఒక పండులా కనిపించింది. దాని చొప్పున అందుకోబోయాడు. ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుని మొహంపైకి విసిరాడు. ఆ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడు ఎడమ చెంపకు చాలా బాగా నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతంపై పడిపోతాడు. వాయుదేవునకు ఇంద్రుడు చేసిన పనికి ఆగ్రహం కలిగింది. లోకాలలో గాలి లేకుండా ఉపన్సహించాడు. సకల ప్రాణులు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోయాయి. దేవతలందరూ వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవుడికి వివరించారు. బ్రహ్మ అంజనీదేవి వద్దకు వారిని వెంట పెట్టుకుని వెళ్ళారు. ఆమె బాల హనుమంతుడి ఒడిలో పెట్టుకొని పెద్దగా ఏడుస్తూ ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ రెండో దాంట్లో మనం పార్ట్ టూలో చూద్దాము. దయచేసి అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.